నోరూరించే కమ్మనైన గోంగూర పులిహోర ఒక్కసారి ఈ విధంగా చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా రైస్ని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 కట్టలు గోంగూరని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోండి. బాండీలో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు దోరగా ఫ్రై చేసుకున్నాక 10 దాకా ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే బాండీలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని గోంగూరని అలాగే చిన్న నిమ్మకాయ చింతపండుని వేసుకొని మెత్తగా మగ్గించేసుకొని పక్కకు పెట్టుకోండి. చల్లారనిచ్చేసి ముందుగా దినుసులు టేస్టీ తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గోంగూర కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. బాండీలో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ముందుగా పోపు దినుసులు, ఒక పావు కప్పు దాకా వేరుశెనగ గుళ్ళు, 4 ఎండుమిరపకాయలు, అలాగే 5-6 పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకున్నాక కరివేపాకును కూడా వేసుకోండి. కొద్దిగా ఇంగువ యాడ్ చేసి తర్వాత ఈ గోంగూర ముద్దని ఈ విధంగా వేసుకొని నూనెలో ఒక 2 నిమిషాల పాటు బాగా వేపుకొని తర్వాత మనం రైస్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే అండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి ఈ గోంగూర పులిహోర. పండగలప్పుడు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా సింపుల్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.